రాజమహేంద్రవరం ఏపీ పేపర్ మిల్లు ఎదురుగా నిర్మాణంలో ఉన్న ఈఎస్ఐ ఆసుపత్రి భవనాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పరిశీలించారు. ఆసుపత్రి అధికారులతో మాట్లాడి పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. కార్మికులందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐ ఆసుపత్రులను అధునాతన వైద్య పరికరాలు, సదుపాయాలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని దగ్గుబాటి పురందేశ్వరి వెల్లడించారు. రాజమహేంద్రవరం ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణాన్ని దగ్గుపాటి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు పరిశీలించారు. ఆసుపత్రి మ్యాప్ను పరిశీలించి ఏ ఏ విభాగాల నిర్మాణం ఎంతవరకు వచ్చిందన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. కార్మికులు, వారి కుటుంబాలకు ఆధునిక వైద్య సేవలందించే ఈ ఆసుపత్రి నిర్మాణాన్ని త్వరితగతిన అందుబాటులోకి తేవాలని సూచించారు. ఈ ఆసుపత్రి నిర్మాణానికి సుమారు 100 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వ కార్మిక శాఖ కేటాయించడం జరిగిందన్నారు. ఫిబ్రవరి నెలాఖరు నాటికి ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేయాలనే లక్ష్యంతో ఇంజనీరింగ్ అధికారులు, కాంట్రాక్టర్లు పనులు చేస్తున్నారని ఆమెకు వివరించారు. పూర్తిస్థాయి నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, కేంద్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించవద్దని సూచించారు. ఆమె వెంట రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథరాజు, జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు, కృష్ణ భగవాన్, షేక్ బాజీ, సత్యగోపీనాథ్ దాస్, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, కురగంటి సతీషు, నర్సిపల్లి హారిక, పొట్లూరి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.